అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరియు భారత ప్రధాని నరేంద్ర మోదీ మధ్య వాణిజ్య సంబంధాలపై ఇప్పుడు మరొకసారి చర్చలకు నాంది పలికే పరిణామాలు చోటు చేసుకుంటాయని చెప్పొచ్చు. ట్రంప్ తన సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయిన ట్రూత్ సోషల్లో భారతదేశం అమెరికాల మధ్య వాణిజ్య అడ్డంకుల తొలగింపుపై స్పందించారు. అయితే ప్రధాని మోదీతో రాబోయే రోజుల్లోనే చర్చించబోతున్నట్లు కూడా పేర్కొన్నారు ట్రంప్. అయితే ట్రంప్ ఏమన్నారంటే, Bharat United States of America దేశాల మధ్య వాణిజ్య అడ్డంకుల్ని తొలగించేందుకు చర్చలు కొనసాగుతున్నాయని ప్రకటించడానికి నాకు సంతోషంగా ఉంది. నా స్నేహితుడు నరేంద్ర మోదీతో త్వరలోనే మాట్లాడేందుకు ఎదురు చూస్తున్నాను. ఈ చర్చలు విజయవంతంగా ముగుస్తాయని నేను నమ్ముతున్నాను అంటూ వివరించారు. అయితే ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలను మరింత బలంగా తీర్చిదిద్దేందుకే తన అనుసంధానం అవసరమైందని కూడా సూచించారు ట్రంప్. అయితే ఇంతకుముందే వాషింగ్టన్లో మీడియా సమావేశంలో మాట్లాడారు ట్రంప్. భారత్ అమెరికా దేశాల మధ్య బంధాన్ని చాలా ప్రత్యేకమైందా పేర్కొన్నారు ట్రంప్. అయితే భారతదేశంతో సంబంధాలను పునరుద్ధరించడానికి నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను. ప్రధాని మోదీ నా స్నేహితుడు, ఆయన గొప్ప నాయకుడు. అయితే ప్రస్తుతం ఆయన చేస్తున్న కొన్ని విషయాలు నాకు నచ్చటం లేదు. అయినప్పటికీ భారత్ అమెరికా సంబంధాలు అనేక రంగాల్లో భవిష్యత్తులో కీలకమవుతాయని వ్యాఖ్యానించారు ట్రంప్. అయితే ఈ వ్యాఖ్యలతో పాటు ఆయన వ్యక్తిగత స్థాయిలో మోదీపై ఉన్న గౌరవాన్ని మరొకసారి ప్రస్తావించారు. అయితే ఇది భారత్ అమెరికా సంబంధాల అభివృద్ధికి ఒక అద్భుత అవకాశంగా మారనుందని రాజకీయ విశ్లేషకులు కూడా అంటున్నారు. అయితే ట్రంప్ వ్యాఖ్యలపై ఇప్పుడు భారత ప్రధాని మోదీ కూడా స్పందించారు. ట్రంప్ చేసిన ట్రూత్ సోషల్ పోస్ట్ను ట్యాగ్ చేస్తూ మోదీ తన ట్విట్టర్ ఖాతాలో రిప్లై కూడా ఇచ్చారు. అయితే ఆయన ఏమన్నారంటే, భారత్ అమెరికా దేశాలు మంచి స్నేహితులు, వాణిజ్య అడ్డంకులు త్వరలో తొలగిపోతాయని నేను కూడా ఆశిస్తున్నాను. ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు మరింత బలపడతాయని కూడా నమ్ముతున్నా అన్నారు మోదీ. అయితే ఈ సమస్యను పరిష్కరించేందుకు భారత్ అమెరికాలోని బృందాలు తీవ్రంగా కృషి చేస్తున్నాయి కూడా. అయితే ట్రంప్తో మాట్లాడేందుకు నేను కూడా ఎదురు చూస్తున్నా, ఇరు దేశాల భవిష్యత్తు కోసం కలిసి పనిచేద్దాం అని ప్రధాని మోదీ తన ట్విట్టర్లో పేర్కొన్నారు. మరి పరస్పర స్పందనలు ఇరు దేశాల వాణిజ్య సంబంధాల పునర్నిర్మాణానికి బలమైన సంకేతాలుగా చూస్తున్నారు. అయితే గతంలో ట్రంప్ అధ్యక్ష పీఠాన్ని అలంకరిస్తున్న సమయంలోనే భారత దిగుమతులపై అధిక టారిఫ్లు విధించిన విషయమే తెలిసింది. అయితే ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయని, ఇరు దేశాలు పరస్పర సహకారంతో ముందుకు సాగాలని నిర్ణయించుకున్నట్లు తాజా ప్రకటన ద్వారా స్పష్టమవుతోంది. అయితే ఇది కేవలం వాణిజ్య చర్చలకి మాత్రమే పరిమితమవుతుందా లేదా ద్వైపాక్షిక సంబంధాల్లో కొత్త దశకు నాంది పలికే పరిణామమా అన్నది మాత్రం తెలియాలి. ఒకవేళ భవిష్యత్తులో భారత్ అమెరికా మధ్య వ్యూహాత్మక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో మరింత మైత్రిపూరిత అభివృద్ధి కొనసాగుతుందని కూడా అంచనా వేస్తున్నారు. మరి మీరేమంటారు? ట్రంప్ మోదీ కలిసిన తర్వాత పరిస్థితులు చక్కబడతాయా లేదా అన్నది మాత్రం ప్రస్తుతానికి తెలియదు. For more updates keep watching Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.